కూరగాయలు సాగు చేస్తే రైతుల పంటే, పండ్లు పూల తోటలతో పెంపకానికి భారీ ప్రోత్సాహకం, సాగు స్థిరాస్తి మౌలిక వసతులకు సాయం, రైతులకు ప్రయోజనకరంగా జాతీయ ఉద్యాన మండలి పథకాలు. ఇక సాగు చేస్తున్నటువంటి వారికి కూరగాయలు పూల తోటలు పండించినటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం భారీగా పెట్టుబడి సాయాన్ని అందిస్తా ఉంది. సబ్సిడీలను కూడా భారీగా 50% సబ్సిడీలు కూడా అందిస్తా ఉంది. అందుకు నిదర్శనం కూడా ఒకటి చూడొచ్చు. సాగు స్థిర మౌలిక వసతులకు సాయం, రైతులకు ప్రయోజనకరంగా జాతీయ ఉద్యాన మండలి పథకాలు. సొంత భూమి ఉండి కూరగాయల పండ్లు పూలను ఆధునిక పద్ధతుల్లో సాగు చేసేందుకు పెట్టుబడులు దొరకని రైతులకు జాతీయ ఉద్యాన మండలి NHB రాయితీ పథకం ఆశాజనకంగా మారింది. ప్రధానంగా సూక్ష్మ సేద్య పరికరాలు, పాలీ హౌస్, నెట్ హౌజ్ల నిర్మాణం, యంత్రాల కొనుగోలు, జంతువులు పక్షుల నుంచి పంటల రక్షణ ఏర్పాట్లు, పంట కోతల అనంతరం శుద్ధి యూనిట్ల తదితర స్థిర మౌలిక వసతులు కల్పనకు NHB భారీ రాయితీలు ఇస్తుంది. ఈ రాయితీ పొందడానికి కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసుకోవాలి. చేసుకున్నట్లయితే వారికి ఈ రాయితీలు భారీగా ఇవ్వడానికి సిద్ధపడతా ఉంది. ఇక దానికి ఉదాహరణగా మనము జగిత్యాల జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం గూడూరుకు చెందినటువంటి మంజులారెడ్డి, భాస్కర్ రెడ్డి దంపతులు గతంలో పరిమితంగా కూరగాయల సాగు చేసేవారు. జాతీయ ఉద్యాన మండలి నేషనల్ హార్టికల్చర్ బోర్డు ఆధ్వర్యంలో కూరగాయల సాగుకు ప్రోత్సాహక పథకం ప్రారంభమైందని తెలిసి అక్కడ అధికారులను సంప్రదించారు. వారి ఆసక్తిని గమనించినటువంటి NHB కూరగాయల సాగుకు రూపాయలు 1,12,00,000 ప్రాజెక్టును మంజూరు చేసింది. అందులో రూపాయలు 56 లక్షల సబ్సిడీగా ఇచ్చారు. రాష్ట్రంలో ఒక కూరగాయల రైతుకు అందినటువంటి అత్యధిక రాయితీ ఇదే. ఈ నిధులతో 5 ఎకరాల్లో ఆధునిక పద్ధతిలో కూరగాయల సాగు చేస్తూ మంజులారెడ్డి దంపతులు భారీగా లాభాలను గడిస్తా ఉన్నారంట. అంటే 50% సబ్సిడీని ఇస్తా ఉంది హార్టికల్చర్ కు సంబంధించినటువంటి వారు. పూలు పండ్లు, ఇప్పుడు మనం వరిని అనేక కాయ కష్టం చేసి తీవ్రమైనటువంటి పెట్టుబడులు పెట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆర్థిక భారానికి లోనవుతా ఉన్నారు. అమ్మంటే ఎకరానికి వరి పండించినటువంటి వారికి 20 నుంచి 50 వేలు కూడా రావడం గగనంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కోట్ల రూపాయల పెట్టుబడిని ప్రభుత్వమే ఇచ్చి పూలు పండ్లు పెంచడానికి సహకారాన్ని, సపోర్టును అందిస్తా ఉంది. కాబట్టి రైతులంతా కూడా 5 ఎకరాలు కలిగినటువంటి వారు, ఉదాహరణకి మనం జగిత్యాల మండలానికి సంబంధించినటువంటి రైతులు చూడొచ్చు. ఈ పండ్లు కూరగాయలకు సంబంధించినటువంటి పూల తోటలు పెంచుకున్నట్లయితే, ఆధునిక పద్ధతిలో పెంచుకున్నట్లయితే కోట్లాది రూపాయలు గడించవచ్చని ఈ దంపతులు మనకు ఆదర్శంగా చెప్పొచ్చు. రైతులు ఎవరైనా ఉంటే ఇటువంటి ఆధునిక పద్ధతిలో ఈ పూలు పండ్లు కూరగాయలను పండించే సాగుని మెలకువలు తెలుసుకొని వెళితే బాగుంటుంది అనేది ప్రధానంగా మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. ఇక కాగిత రహితం, ఎస్సీ విద్యార్థుల వ్యక్తిగత బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ, కేంద్ర ప్రతిపాదనకు రాష్ట్రం అంగీకారం, మొదలైన కార్యాచరణ. ఇక కాగిత రహితం, విద్యార్థులకు ఇచ్చేటువంటి ఉపకార వేతనాలు బ్యాంకులోనే వాళ్ళ సొంత అకౌంట్లోనే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వము నిర్ణయం.